అందరికీ నమస్కారాలు. రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్ ప్రభుత్వం రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసం సృష్టించింది. అవినీతి విధానాలు, అసమర్థ నాయకత్వం, అనాలోచిత నిర్ణయాలు, దోపిడీ విధానం వల్ల రాష్ట్రంలో తీవ్రమైన ఆర్థిక పరిస్థితిని పూర్తిగా దిగజార్చేశారు. ఐదేళ్ల పాలనలో రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశారు. అవి కాకుండా ప్రభుత్వ కార్పొరేషన్ల ద్వారా రాబోయే పదహైదు సంవత్సరాల ఆదాయాన్ని కూడా చూపించి అప్పులు చేసుకొచ్చారు. చివరకు రాష్ట్ర రాజధానిలోని సెక్రటేరియట్ భవనాలను కూడా తాకట్టు పెట్టేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు దక్కింది. ఆ విధంగా చూసుకున్నప్పుడు పది లక్షల కోట్ల అప్పులు చేసి సంవత్సరానికి డెబ్బై ఒక్క వేల కోట్ల రూపాయలు అసలు వడ్డీ చెల్లింపు భారం రాష్ట్ర ప్రభుత్వం పైన పడింది. ఇది కాకుండా జగన్ రెడ్డి అధికారంలో దిగేటప్పటికీ వివిధ వర్గాలకు ఇవ్వాల్సిన బకాయిలను లక్ష నలభై వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి దిగిపోయారు. అందులో చూసుకుంటే కొన్ని చెప్పుకున్నప్పుడు ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు విద్యార్థులకు రెండు వేల ఎనిమిది వందల ముప్పై రెండు కోట్లు, అదేవిధంగా ఇతర ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు నాలుగు వందల యాభై కోట్లు, చిన్న పిల్లలకి ఇవ్వాల్సినటువంటి అంగన్వాడీ పిల్లలకి ఇవ్వాల్సిన చిక్కీలు కోడిగుడ్లు బకాయిలు రెండు వందల యాభై ఆరు కోట్లు, వసతి దీవెన బకాయిలు తొమ్మిది వందల ఎనభై తొమ్మిది కోట్లు, ఆరోగ్యశ్రీ బకాయిలు వెయ్యి ఎనిమిది వందల కోట్లు, ధాన్యం బకాయిలు రైతులకు ఇవ్వాల్సిన ధాన్యం బకాయిలు వెయ్యి ఆరు వందల కోట్లు, ఉద్యోగులకు ఇవ్వాల్సిన బకాయిలు ఇరవై వేల కోట్లు, ఇరిగేషన్ కాంట్రాక్టుల బకాయిలు పంతొమ్మిది వేల కోట్లు, గృహ నిర్మాణం బకాయిలు ఏడు వేల ఎనిమిది వందల కోట్లు, ఉపాధి హామీ బకాయిలు రెండు వేల వంద కోట్లు. ఈ విధంగా చూసినప్పుడు ఒక లక్ష నలభై వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి వైకాపా ప్రభుత్వం గద్దె దిగింది. తెచ్చిన అప్పులను రాష్ట్రానికి ఆదాయం పెంచేటువంటి సాగునీటి ప్రాజెక్టులు కానీ, అమరావతి నిర్మాణం కానీ వీటిపైన ఖర్చు పెట్టకుండా విలాసాలకు, జగన్ రెడ్డి తన యొక్క సొంత ఆస్తులకు రక్షణ కల్పించుకోవడం కోసం దుబారాలకు ఖర్చు పెట్టి రాష్ట్రంలో ఆదాయం తీసుకురాకుండా అప్పులు చేసి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని విధ్వంసం చేసినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఏడు నెలల కాలంలో వివిధ వర్గాలకు ఇవ్వాల్సిన బకాయిలను ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఇప్పటికే చెల్లించడం జరిగింది. అంటే లక్ష నలభై వేల కోట్ల రూపాయల బకాయిల్లో ఈ ఏడు నెలల కాలంలో కూటమి ప్రభుత్వం ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు బకాయిలు కూడా చెల్లించడం జరిగింది. ఫీజు రీయింబర్స్మెంట్కి ఎనిమిది వందల కోట్ల పైగా ఇచ్చారు నారా లోకేష్ గారు. అదేవిధంగా ఈరోజు సుమారు జగన్మోహన్ రెడ్డి ఆయన అనుచరులు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలను.